నేను తెలంగాణ రాష్ట్ర భట్రాజు సంఘం సలహాదారుగా మరియు చైర్మన్గా సాహిత్య కార్యక్రమాలు నడిపిస్తూ ఉంటాను. అక్కడ నా పేరు డాక్టర్ సివి జయవీర్రాజు. నేను ప్రొఫెసర్గా తెలుగు సంస్కృతాన్ని బోధించి రిటైర్ అయ్యాను. 108 పుస్తకాల రచయితను నేను. ఆ పుస్తకాలను శతాధిక గ్రంథకర్తగా గుర్తింపు చేస్తూ నాకు బంగారు కడియాన్ని తొడిగించారు అక్కడ. తర్వాత సాహిత్యం అంటే చాలా గొప్పది. అది హితేన ఇతి సాహిత్యం అనే దానికి సూత్రం. హితమును కోరుతూ, హితమును బోధిస్తూ, హితమును సంకూర్చు ఉండేటువంటిదే సాహిత్యం. ఇది సమాజ శ్రేయస్సును కోరాలి. మన కవి ఎట్లా ఉండాలి అంటే తాను స్పందన చేస్తూ, ఇతరులను స్పందింపజేస్తూ, సమాజాన్ని చైతన్య పథం వైపు నడిపించేటువంటి పద్ధతిలో కవిత్వాలు ఉండాలి. మరి ఈ తేప మరి మాతృభాష అయినటువంటి తెలుగు చాలా గొప్పతనాన్ని ప్రదర్శించడానికి గుంటూరులో చాలా చక్కనైనటువంటి ప్రోగ్రాం సాగుతున్నది. మరి ఇందులో గజల్ శ్రీనివాస్ గారు వారు అధ్యక్షులుగా ఉండి చాలా గొప్పగా సేవలు చేస్తున్నారు. అయితే మన తెలుగు ఎటువంటిది అంటే, తీయతేనియలొలికించు తెలుగు భాష, మధుర మాధుర్యమును చూపు మాతృభాష, గాన కోయిల స్వరమొప్ప కవిత భాష, అనువదించగ సంస్కృత జనని భాష. ఆ విధంగా తెలుగు అనేది చాలా గొప్పదైన విషయం. దీన్ని కాపాడుకునే బాధ్యత తెలుగు వారి అందరి మీద ఉంటుంది. కవులు, ముఖ్యంగా కవులు కూడా దాన్ని చైతన్యవంతంగా చేయాలని ఆకాంక్షిస్తూ, మరి నేను ఇంత మంచి ప్రోగ్రాం చేస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నా. నిజంగా ఈ నెంబర్ 1 OTT వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం మరి అందరికీ పరిచయం కావాలి, అందరితో స్నేహంగా ఉండి దీనికి మంచి కీర్తి ప్రతిష్టలు రావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నా.